Hello friends, welcome back to our channel. ఒక స్త్రీ తన మనసులో ఉన్న భక్తితో, మానవత్వంతో ఒక నిజమైన సాధువును ఇంటికి ఆహ్వానించింది. మన భారతీయ సంస్కృతిలో అతిథి దేవో భవ భావన బలంగా ఉంటుంది. ముఖ్యంగా సాధువులు, సన్యాసులు, యోగులు అనగానే వారిని దైవ సమానంగా భావించి గౌరవించడం సహజం. ఆ స్త్రీ కూడా అదే మనసుతో తన ఇంటికి తీసుకువెళ్ళి భోజనం పెట్టింది, విశ్రాంతి తీసుకునే స్థలం ఇచ్చింది. కానీ ఆ ఇంటి గౌరవాన్ని నిలబెట్టాల్సిన సాధువే తన స్వభావంలో తప్పుదోవ పట్టాడు. ఆధ్యాత్మికతను ప్రసారం చేయాల్సిన వాడు స్త్రీతో అనుచితంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఆతిథ్యాన్ని గౌరవించకుండా స్త్రీ గౌరవాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నించాడు. ఆ సంఘటన ఆ స్త్రీని తీవ్ర మానసిక క్షోభలోకి నెట్టింది. తాను నమ్మిన విలువలు, తాను నమ్మిన ఆధ్యాత్మిక బాట అన్నీ ఒక్కసారిగా నశించినట్లయ్యాయి. స్థితులు చాలా అరుదుగా జరిగితేనే జరగడం సమాజానికి తీవ్ర దురదృష్టకరం. ఎందుకంటే సాధువు అనగానే మనసులో ఒక పవిత్రత, ఒక నిర్లిప్తత, ఒక విశ్వాసం కలుగుతుంది. అలాంటి స్థానంలో ఉన్నవారు తప్పు చేస్తే అది ఒక వ్యక్తి తప్పు మాత్రమే కాదు, ఆ మొత్తం వ్యవస్థ మీద ప్రజల విశ్వాసం కదిలిపోతుంది. ఒకరు చేసిన తప్పు వలన అనేక మంది నిజమైన సన్యాసులు కూడా అనుమానాస్పదంగా కనిపిస్తారు. అందుకే ఈ సంఘటన మనకు ఒక పెద్ద బోధ ఇస్తుంది. ఎవరైనా సాధువు అని, మతపరమైన వస్త్రధారణలో ఉన్నారని, ఆధ్యాత్మికతపై మాట్లాడుతున్నారని అంధంగా నమ్మకూడదు. స్త్రీలు, కుటుంబాలు ఎప్పుడు తమ భద్రతను ముందుగా పరిగణలోకి తీసుకోవాలి. అతిథి గౌరవం ముఖ్యమే, కానీ స్వీయ గౌరవం, రక్షణ అంతకంటే ముఖ్యమైనవి. మన సమాజంలో సాధువులు గొప్ప స్థానం కలిగి ఉన్న కొన్ని మానసిక బలహీనతలు, వాంఛల వలన ఆ స్థానం చెడిపోతోంది. ఇలాంటి సందర్భాలు జరగకుండా కఠినమైన సామాజిక అవగాహన, మహిళలలో రక్షణపరమైన జాగ్రత్తలు, అలాగే తప్పు చేసిన సాధువులపై కఠిన చర్యలు తీసుకోవడం అనివార్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.